ఈసారి మెగా బాస్ పుట్టినరోజు మామూలుగా ఉండదని ఫుల్ ఖుషి అయిపోతున్నారు మెగాస్టార్ అభిమానులంతా. ఒకటి రెండు మూడు నాలుగు అంటూ తమ కోసం ప్యాక్ అవుతున్న గిఫ్ట్ల గురించి గట్టిగానే మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ బాస్ బర్త్డేకి రెడీ అవుతున్న ఆ సర్ప్రైజ్లేంటో తెలుసా? Let's watch.
మీకు పార్టీ కావాలి అంతే కదా? అస్సలు ఆలోచించకుండా బర్త్డే రోజు థియేటర్లకు వచ్చేయండి. ఒకటేంటి, ఒకటికి రెండు సినిమాలతో పండుగ చేసుకుందామంటున్నారు megastar Chiranjeevi. Shankar Dada M B B S cinema re release అవుతోంది ఆ రోజు. అంతేకాదు, జనాలు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఇంద్ర రీ రిలీజ్ కూడా అదే రోజు. అంటే పాత సినిమాల సంగతి సరే, కొత్తగా ఏవైనా ఆశించచ్చా అని అడిగే వాళ్లకు మేహూనా అంటూ భరోసా ఇస్తున్నారు డైరెక్టర్ వశిష్ఠ. మీరు ట్రెండ్ చేయడానికి సిద్ధంగా ఉండండి, విశ్వంభర టీజర్ ఫైనల్ చేసే పనుల్లో ఉన్నా నేను అంటున్నారు. జస్ట్ అంతేకాదు, అంతకు మించి అని అంటున్నారు చిరు. ఆయన నయా సినిమా అనౌన్స్మెంట్ అదే రోజొచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. గాడ్ ఫాదర్తో తార్మార్ టక్కర్ మార్ చేసిన రాజా డైరెక్షన్లో కొత్త సినిమాను ప్రకటించడానికి సిద్ధమవుతోంది మెగా కాంపౌండ్.